వాళ్ళు మనిషి మనం గంటా శ్రీనివాసరావు మొన్న అదే చెప్పాడు, మేము అనుకున్నది ప్రతిదీ చేస్తాం చేస్తాను. గంటా నూకరాజు మమ్మల్ని అడుగుతున్నారు, చేయలేకపోయినావు అంటే నువ్వు ఎందుకు చేయలేకపోయినావు? నువ్వు పలుకుబడిలో లేకపోతే నువ్వు చేయలేవు. అది మరి గ్యారంటీ. పలుకుబడిలో ఉంటుండగా నువ్వెందుకు చేసావు కదా?
అంతే.
నేను చెప్పేది నువ్వన్నా గెలిచేస్తావు, నువ్వన్నా గెలిచేస్తావు. దాని పని చేసినోడు ఎవడు?
అది ఓకే. పని చేసిన వాళ్ళు ఎవరు?
ఆ ఇద్దరు ఎవరు చేస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
ఎవడో ఆలోచించు. ఆడోళ్ళకి 18వేలు వేసాడు, అమ్మవాడికి పిల్లలకి 15 వేలు వేసాడు. ఇది నీకు అవసరమా? మా భార్యలు ఏమొచ్చి ఏ డబ్బులు లేకన్నా వ్యాపారం చేస్తున్నా, అది నీకు అవసరమా? అప్పులల్లా చేసి బుర్రల చుట్టూ వీడు ఎవడు గెలుస్తాడో వాడికి ఆడికి అప్పు చెప్పుతామని ఆడు కూర్చున్నాడు. ఎవడు? జగన్ కూడా.